అంగన్వాడీ వర్కర్లు హెల్పర్లకు సీఎం చంద్రబాబు గుడ్ న్యూస్ చెప్పారు ప్రకాశం జిల్లాలో జరుగుతున్న మహిళా దినోత్సవ సభలో సీఎం చంద్రబాబు దీనికి సంబంధించిన జీవోని అంగన్వాడీ ఉద్యోగులకు అందించారు ఈ రోజు దగ్గర దగ్గర ఇరవై నాలుగు ఆర్గనైజేషన్ తో ఎంఓ చేశాం కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించడానికి ఇది ప్రారంభం మాత్రం ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే నేను ఒకప్పుడు డాక్రా ఉమెన్ తయారు చేశాను మెప్మా ఉమెన్ తయారు చేశాను అందరూ నన్ను ఆ రోజు ఎగతాళి చేశారు ఈ ఆడవాళ్ళు ఏం చేస్తారు ఈయనకు కూడా ఏం పని లేదు వీళ్ళు అనవసరంగా ప్రోత్సహిస్తున్నాడు అన్న ఎగతాళి చేసిన వాళ్లే నేను ఒకటి చెప్పాను మా ఆడబిడ్డల శక్తి మీకు తెలియదు చూసి చెప్పి ఆ రోజు సవాలు విసిరాను ఎన్నో ఆర్గనైజేషన్స్ అన్ని పుట్టాయి మళ్లీ ఆర్గనైజేషన్స్ కాలగర్భంలో కలిసిపోయినాయి కానీ ఒకే ఒక ఆర్గనైజేషన్ డాక్రా మెప్మా ఎన్ని ఛాలెంజ్లు వచ్చినా ఎన్ని సవాళ్లు వచ్చినా నిలదొక్కున్నాయి ఆ రోజు ఎగతాళి చేసిన వాళ్ళందరూ మీద ఆధారపడుతున్నారు ఇప్పుడు ఎవరన్నా ఆఫీసర్ మీకు వస్తే ఈ ఊర్లో ఎవరు డాక్రా సంఘాలు అడిగే పరిస్థితికి వచ్చారు ఒక రాజకీయ నాయకుడు వస్తే ఈ ఊర్లో ఎవరు డాక్రా సంఘాలు వీళ్ళకి పరపతి ఎక్కువ ఉంది వీళ్ళతో మాట్లాడాలని చెప్పే పరిస్థితికి వచ్చారు మీరు రాజకీయాల్ని శాసించే పరిస్థితికి వచ్చారు ఆర్థికంగా పైకొచ్చే పరిస్థితికి వచ్చారు అందుకే నేను ఇప్పుడు ఆలోచించాను ఈ రోజు మనకు డబ్బులు కొరత లేదు అప్పులు కావాలంటే ఎంతైనా ఇచ్చే పరపతి సంపాదించుకున్నారు వీరు అవసరమైతే ఒక లక్ష కోట్లు కూడా మీరు అప్పు తీసుకునే శక్తి మీకుంది దానికి కారణం తిరిగి చెల్లిస్తున్నారు బ్యాంకర్లకు కావాల్సింది డబ్బులు వాళ్ళ దగ్గర ఉన్నాయి వాళ్ళు ఇస్తారు ఇచ్చిన తర్వాత మళ్ళా చెల్లించాలి ఒకసారి క్రెడిట్ రేటింగ్ బాగా ఉంటే డబ్బులకు ఇబ్బంది లేదు ఎంతైనా వస్తుంది ఈ రెండో చూసిన తర్వాత మీకు ఒక తెలివితేటలున్నాయి ఒక ఆర్గనైజ్ శక్తిగా ఉన్నారు నేను అందుకేనే ఈ రోజు మీరు చూస్తే వాళ్ళు చెప్పినట్ని మీరు ఇంటి ఒక ఆలోచన వస్తుంది మీరెక్కడ ఫిట్టింగ్ అవుతారో అని మీ ఊర్లో ఉండి ఒక చిన్న హోటల్ పెట్టుకొని మీరు పారిశ్రామికవేత్తలుగా ఎదగడానికి మొదటి మెట్టుగా తయారు చేస్తానని మరొకసారి ఆమె ఇస్తున్నా మీరు ఆఫీసుకు పోతూ పోతూ మీ మోటార్ బైక్ లో వేరే వాళ్ళకు డ్రాపులు చేసి పది రూపాయలు సంపాదించుకునే మార్గం చూపిస్తున్నాను అందుకే ర్యాపిడోన్ తీసుకొచ్చారు ఇక్కడికి ఇంకో పక్క ఫ్లిప్కార్ట్ లాంటి వ్యవస్థలు తీసుకొచ్చారు వాళ్ళు మీరు తయారు చేసే వస్తువుల్ని ప్రపంచ మార్కెట్ కు చేరవేయడం మీకు కావలసిన నైపుణ్యాన్ని నేర్పించి మిమ్మల్ని ఒక ప్రయోజకులుగా చేయడానికి ఈ రోజు దగ్గర దగ్గర ఇరవై నాలుగు ఆర్గనైజేషన్స్ తో ఎమోయిల్ చేశాం కొన్ని లక్షల మందికి ఉపాధి కల్పించడానికి ఇది ప్రారంభం మాత్రం ఎందుకు నేను ఈ మాట చెప్తున్నానంటే నేను ఒకప్పుడు డాక్రా ఉమెన్ తయారు చేశాను మెప్మా ఉమెన్ తయారు చేశాను అందరూ నన్ను ఆ రోజు ఎగతాళి చేశారు ఈ ఆడవాళ్లు ఏం చేస్తారు ఈయనకు కూడా ఏం పని లేదు వీళ్ళు అనవసరంగా ప్రోత్సహిస్తున్నాడు ఎగతాళి చేసిన వాళ్లే నేను ఒకటి చెప్పాను మా ఆడబిడ్డల శక్తి మీకు తెలియదు చూసి చేపిస్తానని చెప్పి ఆ రోజు సవాలు విసిరాను ఎన్నో ఆర్గనైజేషన్స్ అన్ని పుట్టాయి మళ్లీ ఆర్గనైజేషన్స్ కాలగర్భంలో కలిసిపోయినాయి కానీ ఒకే ఒక ఆర్గనైజేషన్ డాక్రా మెప్మా ఎన్ని ఛాలెంజ్లు వచ్చినా ఎన్ని సవాళ్లు వచ్చినా నిలదొక్కున్నాయి ఆ రోజు ఎగతాళి చేసిన వాళ్ళందరూ మేము మీద ఆధారపడుతున్నారు ఇప్పుడు ఎవరన్నా ఆఫీసర్ మీకు వస్తే ఈ ఊర్లో ఎవరు డాక్రా సంఘాలు అడిగే పరిస్థితికి వచ్చారు ఒక రాజకీయ నాయకుడు వస్తే ఈ ఊర్లో ఎవరు డాక్రా సంఘాలు వీళ్ళకి పరపతి ఎక్కువ ఉంది వీళ్ళతో మాట్లాడాలని చెప్పే పరిస్థితికి వచ్చారు మీరు రాజకీయాలు శాసించే పరిస్థితికి వచ్చారు ఆర్థికంగా పైకొచ్చే పరిస్థితికి వచ్చారు అందుకే నేను ఇప్పుడు ఆలోచించాను ఈ రోజు మనకు డబ్బులు కొరత లేదు అప్పులు కావాలంటే ఎంతైనా ఇచ్చే పరపతి సంపాదించుకున్నారు వీరు అవసరమైతే ఒక లక్ష కోట్లు కూడా మీరు అప్పు తీసుకునే శక్తి మీకుంది దానికి కారణం తిరిగి చెల్లిస్తున్నారు బ్యాంకర్లకు కావాల్సింది డబ్బులు వాళ్ళ దగ్గర ఉన్నాయి వాళ్ళు ఇస్తారు ఇచ్చిన తర్వాత మళ్ళా చెల్లించాలి ఒకసారి క్రెడిట్ రేటింగ్ బాగా ఉంటే డబ్బులకు ఇబ్బంది లేదు ఎంతైనా వస్తుంది ఈ రెండో చూసిన తర్వాత మీకు ఒక తెలివితేటలున్నాయి ఒక ఆర్గనైజ్ శక్తిగా ఉన్నారు నేను అందుకనే ఈ రోజు మీరు చూస్తే వాళ్ళు చెప్పినట్ని మీరు ఇంటి ఒక ఆలోచన వస్తుంది మీరెక్కడ ఫిట్టిన్ అవుతారో అని మీ ఊర్లో ఉండి ఒక చిన్న హోటల్ పెట్టుకొని మీరు పారిశ్రామిక వేత్తలుగా ఎదగడానికి మొదటి మెట్టుగా తయారు చేస్తానని మరొకసారి ఆమె ఇస్తున్నా మీరు ఆఫీసుకు పోతూ పోతూ మీ మోటార్ బైక్ లో వేరే వాళ్ళకు డ్రాప్లు చేసి పది రూపాయలు సంపాదించుకునే మార్గం చూపిస్తున్నాను అందుకే ర్యాపిడోన్ తీసుకొచ్చారు ఇక్కడికి ఇంకో పక్క ఫ్లిప్కార్ట్ లాంటి వ్యవస్థలు తీసుకొచ్చారు వాళ్లు మీరు తయారు చేసే వస్తువుల్ని ప్రపంచ మార్కెట్కు చేరవేయడం మీకు కావలసిన నైపుణ్యాన్ని నేర్పించి మిమ్మల్ని ఒక ప్రయోజకులుగా చేయడానికి